టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల ప్రకటన ఎప్పుడు ఉంటుంది సార్? ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటన.
వస్తుంది, నడుస్తుంది. లేటెస్ట్ డెవలప్మెంట్ అంతా మీకు తెలుసు కదా. అన్నీ ఆల్రెడీ ఒక 2 రౌండ్స్ డిస్కషన్లు అయిపోయినాయి. ఇక ఫైనల్ డిస్కషన్ అయ్యి అనౌన్స్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఇద్దరు నాయకులు కలిపి అనౌన్స్ చేద్దాంలే అని చెప్పేసి నిర్ణయానికి వచ్చారు కనుక అది అలా వస్తుంది. ఇంకా నోటిఫికేషన్ ఇవ్వడానికి టైం ఉంది కదా, ఈ నెలలోనే ప్రకటన వచ్చే అవకాశం ఉంది.
సార్, పెద్ద ఎత్తున వలస వస్తున్నారు.
వస్తున్నారు, పార్టీలోకి చాలామంది చేరుతూ ఉన్నారు, ఎక్కడికక్కడే తెలుగుదేశంలోకి చేరుతామని వస్తూ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఆల్టర్నేటివ్ లైన్లో ఆయన దగ్గర కూడా వెళ్తూ ఉన్నారు. ఒకటి, అధికారం తెలుగుదేశం జనసేన వస్తుంది అనేది ఒక గట్టి నమ్మకం ఏర్పడింది ప్రజల్లో. 100కి 100% వస్తుంది, మంచి మెజార్టీలు వస్తాయనే ఆలోచన. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ విధానాల మీద ఒక అవగాహనకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అవినీతి అక్రమాల మీద ఒక అవగాహన ఉంది, ఆలోచన ఉంది. వాళ్ళు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు.
అంటే బీజేపీ వస్తుందంటారా?
బీజేపీ కూడా కలుస్తుందంట.
ఒకటి, వారు మొన్న కలిసినప్పుడు గతంలో కలిసి పనిచేసాం, మళ్ళా కలిసి పనిచేద్దాం, ఎన్డీఏకి మద్దతుగా రండి అని అడిగారు. అది మేము మా నాయకత్వంతో మాట్లాడి మరలా మీకు వెనక్కి వస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అది పార్టీ లైన్లో చర్చకి దారితీసింది.
ఒకవేళ బీజేపీతో పొత్తుంటే దాదాపు వాళ్ళు 25 సీట్లు అడుగుతున్నట్టుగా చెప్తున్నారండి బీజేపీ నేతలు. మరి టీడీపీకి సంబంధించిన సీనియర్ నేతలు త్యాగం చేయాల్సి ఉంటుందా?
ఇవన్నీ ఒట్టి మాటలు. ఎన్ని సీట్లు అడిగారు ఏమిటని ఒట్టి మాటలు, అసలు అక్కడ దాకా లేదు. ఒకటి, మద్దతు బయట నుంచి మద్దతు ఇవ్వటమా, కలిసి పోటీ చేయటం అనేది ఇంకా నిర్ణయం కాలేదు. ఎక్కడ ఏ సీట్ అనేది ఊహాగానాలు మాత్రమే, మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ లేక జగన్మోహన్ రెడ్డి గారి తప్పుడు మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ అభూత కల్పనతో ప్రచారం చేస్తారు. దాన్ని మేము ఖండిస్తున్నాం.
అంటే
అంటే బీజేపీ కలిస్తే కొన్ని సీట్లు త్యాగం చేయవలసింది కదా అని.
ఉంటాయి అక్కడక్కడ. అసలు గతంలో ఎంత ఓటింగ్ శాతం ఉంది, ఏ నియోజకవర్గాల్లో బలం ఉంది లేదు, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఎక్కడెక్కడ గతంలో వచ్చిన ఓటింగ్ శాతాలు, గెలుపు ఓటములను కూడా దృష్టిలో పెట్టుకుని రీజనబుల్గానే ఉంటుంది ఏది చేసినా కూడా.
చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు ముందు పవన్ కళ్యాణ్ మంగళగిరి ఆఫీస్కి జనసేన నేతలందరూ క్యూ కట్టారు. ఎవరైతే ఆశావాహులు ఉంటారో రీసెంట్గా పి గన్నవరం ఇన్ఛార్జ్ని కూడా ప్రకటించారు సత్యనారాయణ. అందులో భాగంగా దుర్గేష్ కూడా 2 రోజుల నుంచి అక్కడ వెయిట్ చేసి సీట్ను ఖరారు చేసుకుని వచ్చారని చెప్పేసి గ్రూపులో శుభాకాంక్షలు తెలుపుతున్నారు. రూరల్
వాళ్ళ ఇష్టం, నేను చెప్పలేదు కదా, చంద్రబాబు గారు చెప్పలేదు కదా, పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు కదా.
ఆంధ్ర అధినాయకుడు చెప్పారన్నారు.
చెప్పే నాకు అనవసరం ఇవన్నీ, మీరు నన్ను అడగాల్సిన క్వశ్చన్ కదా, వాళ్ళని అడగండి. కానీ ఏదైనా నిర్ణయించేది రెండు పార్టీల అధ్యక్షులు నిర్ణయించి అనౌన్స్ చేస్తారు.
అంటే సిట్టింగ్లో మీరు ఉన్నారు కదండి, సిట్టింగ్లు ఎప్పుడో చంద్రబాబు ఖరారు చేశారు.
అది ఎప్పుడో చెప్పారు కదా, అది మీరు నన్ను ఎందుకు అడుగుతావు? సిట్టింగులు, పోలిట్ బ్యూరో మెంబర్ని, డిప్యూటీ లీడర్ని ఇవన్నీ ఉంటాయి, ఏదో సీనియారిటీలు అవన్నీ వాళ్ళు ఆలోచన చేస్తారు. పార్టీ అధ్యక్షులు వాళ్ళు ఆలోచన చేస్తారు.
రాజమండ్రి ఎంపీ ఎవరికి ఇచ్చే అవకాశం ఉందండి టీడీపీ?
ఇంకా ఏం లేదమ్మా ఇప్పటిదాకా ఆలోచన ఉన్నారు, చాలా ఆశావకులు ఉన్నారు. పార్టీ ఆలోచిస్తుంది, బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే పొత్తుల ధర్మంలో కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకంటే మనం అనవసరంగా ఎవరో కుర్రాళ్ళు మాట్లాడారు నేను మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. పొత్తుల ధర్మం పాటిస్తుంది, రెండు పార్టీలు పాటిస్తే జాగ్రత్తగా వెళ్తుంది. దాని గురించి అందువల్ల ఎవరు ఊహిస్తా ఆశ, నేను మొదటి నుంచి చెబుతున్నా, ఆశించడంలో తప్పు లేదు, అడగటంలో తప్పు లేదు, నిర్ణయించేది పెద్దలు.
త్యాగాలు ఉంటాయంటారా జనసేనలో టీడీపీలో? అంటే పొత్తులో భాగంగా, పొత్తు ధర్మంలో భాగంగా త్యాగాలు చేయాల్సిందా?
ముఖ్యంగా తెలుగుదేశంలో ఉంటుంది త్యాగాలు. ఎందుకుంటుందో చెప్తున్నా. 175 అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా బలమైన క్యాడర్ ఉంది తెలుగుదేశానికి, బలమైన క్యాడర్ ఉంది, నాయకులు ఉన్నారు. ఇవ్వాల్సి వస్తే వీళ్ళలో నుంచి వెయ్యాలి కనుక. జనసేనకి మొన్నటిదాకా అంత బలం లేదు కదా, అంటే మనం ఫెయిర్గా చెప్తాం, ఉంది ఆయనకి జనంలో ఉంది కానీ క్యాడర్గా నిర్మాణాత్మక శక్తి లేదు. ఇప్పుడిప్పుడు బలపడుతున్నారు, అది వేరే విషయం. అందువల్ల అవన్నీ జాగ్రత్తగా చూసి వాళ్ళకు ఆయన బలపడాలని కోరుకుంటున్నారు, నెమ్మది నెమ్మదిగా బలపడాలి, ఎప్పుడైనా రాజ్యాంగంగా రావాలని కోరుకుంటున్నారు, తప్పే ఉంది. చివరిగా పాపం మా మినిస్టర్ గారు వచ్చారు కొత్తగా ఇన్ఛార్జిగా. ఇప్పుడు నాలుగో కృష్ణుడు, ఐదో కృష్ణుడు నాలుగో కృష్ణుడు నాకు తెలియదు. ఇప్పుడు ఆయన ఏంటి, పంచాయతీని సందర్శిస్తే పంచాయతీ సెక్రటరీ 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలట. ఆడ ముగ్గు చల్లడానికి డబ్బులు లేవు, బల్బు మాడితే మార్చడానికి డబ్బులు లేవు. కానీ మరి కొత్త ఇన్ఛార్జి గారు పర్యటన చేస్తే మాత్రం లక్ష, అడగండి మీరు సెక్రటరీని, 1,00,000 1,50,000 2 లక్షల రూపాయలు పాపం పూలు చల్లటానికో ఆయన ఫ్లెక్సీలు వేయటానికో పంచాయతీ డబ్బులతోటే. అధికారంలో రాకతలకే, ఎమ్మెల్యే కాకతలకే వీళ్ళతోటి ఇంత ఖర్చు పెట్టిస్తూ ఉంటే రేపు అధికారంలోకి వస్తే అధికార దుర్వినియోగం ఎలా ఉంటుందో లెక్కేసుకోండి. ఎక్కడో మంత్రి, ఇక్కడ కాదు, గగ్గోలు పెట్టేస్తున్నారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అంతా. మాకు ఇది బర్డెన్ ఏంటండి బాబు అని. ఓకేనా?
ఓకే సార్, ఒకసారి ఎలా నుంచోండి సార్.
మేము ఇందాక చెప్పింది రెవెన్యూ అధికారులు అంటే అర్థమైపోయిందా? హెడ్డు
266 మంది.
వచ్చిన నుంచి మొదలెట్టారు. వచ్చిన నెల నుంచి మొదలెట్టారు.
సంతకం పెడితే ఇంత, ఫైల్కి ఇంత, నీ భూమి ఆయనకు రాస్తే ఇంత, ఆయన భూమి ఈయనకు రాస్తే ఇంత.
సాయంత్రం 6 నుంచి 8 దాకా సెటిల్మెంట్.
క్యాంప్ ఆఫీస్లో కూడా క్యాంప్ పెట్టేశారు.
పెట్టేసి.
Thank you.